శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలు, అట్లాగే నవగ్రహాలకి ఒకటైనటువంటి శనీశ్వర గ్రహం, మకర కుంభాలకు అధిపతి అయినటువంటి శనీశ్వర గ్రహం అయినటువంటి శనీశ్వరు యొక్క దేవాలయం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇది భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక శనీశ్వర దేవాలయం. నవగ్రహాలన్నిటికీ కూడా తమిళనాడులో ఉన్నాయి. రాహుకు మాత్రం ఇక్కడ కాళహస్తిలో ఉంది. కానీ శనీశ్వరులు వారు స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం శని సింగనాపూర్. ఇది మహారాష్ట్రలో అహ్మద్నగర్ జిల్లాలో ఉంది. దీని అసలు పేరు సింగనాపూర్. అయితే ఇక్కడ శనీశ్వరులు వారు వెలవడం వలన స్వయంభూగా కాలగర్భంలో అది శని సింగనాపూర్గా మారింది. ఇక్కడ శనీశ్వరుడు వారు భక్తులకి కొంగు బంగారమే వెలుగుతున్నాడు. అట్లాగే శనివారాలు, శని త్రయోదశులు, అట్లాగే అమావాస్య శనివారం కలిసి వచ్చిన రోజున చాలా విశేషంగా పూజలు జరుగుతుంటాయి ఇక్కడ. ఇక్కడ శనీశ్వరుడు వారికి దేవాలయం మన ఏమీ లేదు, ఆయన ఓపెన్గానే ఉంటారు. చుట్టూ దిమ్మ కట్టి ఉంటుంది, ఆ దిమ్మ మీదే ఎక్కి అభిషేకం చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే ఈ శని సింగనాపూర్లో ఈ ఈ శనీశ్వరుడు వారు స్వయంభుగా వెలగ వెలవటం జరిగింది. స్థల పురాణం ఏమిటంటే, ఒకరోజు ఒక గొర్రెల కాపరి గొర్రెలు కాచుకుంటుండగా ఖాళీగా కూర్చుని నేల తవ్వుతుంటే కొద్దిలో తవ్విన తర్వాత అక్కడి నుంచి నెత్తురు రావడం మొదలైంది. అతను భయపడి పారిపోయాడు. ఆ రోజు రాత్రి శనీశ్వరుడు వారి కళ్ళలో కనపడి, నేను శనీశ్వరుడిని కాబట్టి నాకు అక్కడ మందిరం కట్టండి, మిమ్మల్ని అందరినీ నేను రక్షిస్తూ ఉంటానని చెప్పడం వలన మరుసటి రోజు అంతా గ్రామస్తులంతా కలిసి అక్కడ తవ్వడానికి సిద్ధమయ్యారు. అయితే ఎంతలో తవ్వినా కానీ ఆది అంతాలు లేనటువంటి ఒక శిల ఉండటం వల్ల ఈ అదే శని యొక్క శిలని గ్రహించి దాని చుట్టూతా మండపం కట్టడం జరిగింది. ఈ రోజుకి శనీశ్వరుడు వానకి ఎండు వానకి తడుస్తూ ఎండకి ఎండుతూ అక్కడే ఉంటారు. భక్తులు కూడా ఆ దిమ్మ మీద అభిషేకం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ విశేషం ఏంటంటే, అష్టమ శని కానీ, ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, జన్మశని కానీ నడుస్తున్నటువంటి వాళ్ళు కనుక ఈ శని సింగనాపూర్ వెళ్ళి కనుక అభిషేకం చేయించుకుంటే కనుక శనీశ్వరుడి యొక్క దోషం పరిహారం అవుతుందని చెప్పి స్థల పురాణం ఉంది.
అట్లాగే అమావాస్య శనివారం చాలా శనీశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి అటువంటి రోజును కూడా మంచి పర్వదినాల్లో కూడా ఇక్కడ అభిషేకాలు జరుగుతుంటాయి. అట్లే మాఘ బహుళ చతుర్దశి రోజున శనీశ్వరుడు జన్మించినటువంటి తిథి, ఆ రోజు కూడా చాలా విశేషంగా అక్కడ శనికి స్వామివారికి అభిషేకాలు జరుగుతుంటాయి. అట్లాగే తిలదానాలు, శివుడు శనీశ్వరుడికి అభిషేకాలు చాలా దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడ వస్తుంటారు భక్తులు, వేలలో వస్తుంటారు. అట్లాగే ఇక్కడ శనీశ్వరులు వారు అనుగ్రహంతో స్వామివారు ఉన్నటువంటి ఏరియా మొత్తం కూడా ఎక్కడ ఇంటికి కానీ ఇళ్ళకి కానీ షాపులకు కానీ వేటికి కూడా తాళాలు వేరు. అది స్వామివారి యొక్క అనుగ్రహం. అసలు ఆ పరగణాలో దొంగల సంచారం ఉండదు. ఒకవేళ అటువంటిది ఏదైనా జరిగితే కనుక ఆ పొలిమేర దాటక మునిపే స్వామివారి యొక్క అనుగ్రహ ఆగ్రహాన్ని వాళ్ళు చవి చూడవలసి ఉంటుంది. స్వామివారు కూడా అనేక రకాలుగా వాళ్ళని శిక్షిస్తూ ఉంటాడు. అక్కడ ఈ దేవాలయానికి దగ్గరలో శనీశ్వరుడు వారికి కావాల్సినటువంటి పూజకి అభిషేకానికి కావాల్సినటువంటి సామాన్లన్నీ కూడా దొరుకుతాయి. ఇది భారతదేశంలోనే శనీశ్వరులు వారు స్వయంభూగా వెలిసినటువంటి ఒక విశేషమైనటువంటి శనిగ్రహ మందిరం. ఈ మందిరం యొక్క విశేషం చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. దశమ స్థానాధిపతి అయినటువంటి కర్మకారకుడైనటువంటి శని ప్రస్తుతం కుంభరాశిలో సంచారం చేస్తుండటం, అట్లాగే మకర కుంభాలకి కూడా ఈ ఏలినాటి శని సంచారంలో ఉండటం, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కర్కాటక రాశి, అట్లాగే సింహరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు, మకర కుంభ మీన రాశి వాళ్ళందరికీ కూడా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉంది. వీళ్ళంతా కూడా అవకాశం చూసుకుని ఈ రెండున్నర సంవత్సరాల లోపు శని సింగనాపూర్ వెళ్ళి ఒకసారి శనీశ్వరుని దర్శించుకున్నట్టయితే ఆయన అనుగ్రహానికి పాత్రలు కాగలుగుతాం. అట్లాగే శుభ పరిణామాలు కలుగుతాయి. జాతకరీత్యా కూడా జ్యోతిష్ శాస్త్రం ఏం చెబుతుంటే చాలామంది శనీశ్వరుడు పాపగ్రహం అంటారు. శనీశ్వరుడు పాపగ్రహం కాదు, ఆయన అనుగ్రహం ఉంటే ఈ భూమండలం మొత్తం రాసివ్వగలడు. ఎట్లాగంటే వృషభ లగ్నానికి, తులా లగ్నానికి, మకర లగ్నానికి ఈ మూడు లగ్నాల వాళ్ళకి తొమ్మిది గ్రహాల్లో ఎనిమిది గ్రహాలు నవగ్రహాలు బ్యాడ్ పొజిషన్లో ఉన్న ఒక్క శని బలంగా ఉంటే చాలు ఈ భూమండలాన్ని రాసివ్వగలుగుతారు. అంతటి యోగకరమైన యోగకారకమైనటువంటి గ్రహం శనీశ్వరులు వారు. ఎందుకంటే వృషభ లగ్నానికి వచ్చేసరికి భాగ్య రాజ్యాధిపతి, అట్లాగే తులా లగ్నానికి వచ్చేసరికి చతుర్థ పంచమాధిపతి, మకర లగ్నానికి వచ్చేసరికి లగ్న ధనాధిపతి అవటం వల్ల ఈ మూడు లగ్నాల వాళ్ళకి శని చాలా విశేష యోగకారకుడు అని చెప్పి జ్యోతిష్శాస్త్రం చెప్తుంది. సాధారణంగా అందరికీ ఏంటంటే శని అంటే ఒక భయం. వాస్తవంగా శని కన్నా కూడా బ్యాడ్ పొజిషన్ ఇచ్చేటటువంటి గ్రహాలు చాలా ఉన్నాయి నవగ్రహాల్లో. అయితే ఆయన ఉన్నటువంటి పొజిషన్లో, ఆయన ఉన్నటువంటి స్థితికి, ఆయన ఉన్న స్థానాన్ని బట్టి ఆయన బ్యాడ్ పొజిషన్ ఉంటే బ్యాడ్ పొజిషన్, గుడ్ పొజిషన్లో ఉంటే గుడ్ రిజల్ట్స్ ఉంటాయి. కాబట్టి శని ఎల్లప్పుడూ కూడా పాపగ్రహం కాదు. నవగ్రహాల్లో ఏవి కూడా పాపగ్రహాలు కాదు, ఏవి శుభగ్రహాలు కాదు. వాళ్ళు ఉన్నటువంటి స్థితిని బట్టి మాత్రమే వాళ్ళ యొక్క మంచి చెడులు మారుతుంటాయి. కాబట్టి శనీశ్వరుడు అంటే భయపడవలసిన అవసరం లేదు. ఆయన ఆయుష్కారకుడు, ఆయుర్దాన్ని ఇచ్చేదే ఆయన. కాబట్టి మనమంతా కూడా అవకాశం ఉంటే ఒకసారి వెళ్ళి శని సింగనాపూర్ వెళ్ళి శని యొక్క దర్శనం భాగ్యం కలగజేసుకోవడం మంచిది. ఓం నమో శనేశ్వరాయ నమః. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం తత్సత్.